Hi viewers, War two two thousand నైన్టీన్లో హృతిక్ రోషన్ టైగర్ ష్రాఫ్ కాంబినేషన్ వచ్చిన వార్కి ఇది సీక్వెల్. హృతిక్ రోషన్ ఇందులో మెయిన్ లీడ్గా నటిస్తున్నాడు. టైగర్ ష్రాఫ్ ప్లేస్లో ఎన్టీఆర్ గారు నటించాడు. దాంతో ఈ చిత్రంపై తెలుగులో కూడా బజ్ ఏర్పడింది. ఎందుకంటే మన తెలుగులో one of the top star అయిన ఎన్టీఆర్ కూడా ఈ మూవీలో భాగమయ్యాడు కాబట్టి ఈ మూవీ కూడా ఆటోమేటిక్గా హైప్ అనేది ఉంటుంది. స్టోరీ విషయానికి వస్తే కబీర్ ప్లేస్లో నటించిన హృతిక్ ఒక రా ఏజెంట్. కల్నల్ లూత్రా రా చీఫ్ అనే కలి అనే డెడ్లీ టెర్రరిస్ట్ కార్టెల్ని అంతమొందించడానికి కబీర్ని లూత్రా స్పైగా వాళ్ళ గ్రూప్లోకి పంపిస్తాడు. ఆ లూత్రా కూతురే కియారా అద్వానీ. ఆమె ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో వింగ్ కమాండర్. ఈ నేపథ్యంలో అనుకోని ఘటనలో కబీర్ తన గాడ్ ఫాదర్ అయిన లూత్రాని షూట్ చేసి చంపేస్తాడు. అతను ఎందుకు చంపాడో ప్రేక్షకులకి రివీల్ అయిపోతుంది. కానీ తెర మీద పాత్రలకి క్లారిటీ ఉండదు. దానిని డీకోడ్ చేసి ఆ కబీర్ని పట్టుకుని ఎండ్ చేయడానికి రా టీంలోకి మరొక ఆఫీసర్గా మేజర్ విక్రమ్గా ఎన్టీఆర్ వస్తాడు. ఇతను ఎన్టీఆర్ ఎంట్రన్స్ ఆల్మోస్ట్ ఒక twenty five to thirty minutes తర్వాత మనకు ఎన్టీఆర్ ఎంట్రీ ఉంటుంది. ఇంతకీ విక్రమ్ ఎవరు, కబీర్కి మధ్యన కెమిస్ట్రీ ఏమిటి, ఈ ప్రశ్నలకి చూడాలంటే మూవీ చూడాలి. ఈ మూవీ ఫస్ట్ మనం వార్లో చూసినట్టయితే హృతిక్ రోషన్ డైరెక్ట్ చూపి స్టోరీ రన్ అవుతుంది, కానీ అతని బాల్యం అనేది ఎక్కడ చూపెట్టారు. బట్ ఇక్కడ బేసిక్గా దాన్ని ఫస్ట్ బాల్యం అనేది ఇక్కడ లింక్ ఇక్కడ చూపిస్తారు. చిన్నప్పుడు హృతిక్ రోషన్ ఎన్టీఆర్ ఫ్రెండ్స్ అనేది ఇక్కడ మనకు చూపిస్తారు. వాళ్ళిద్దరు స్టోరీ అనేది కొంచెం ఇలా చూపిస్తుంటారు. మెయిన్గా ఈ స్టోరీ వచ్చేసి మనకు జేమ్స్ బాండ్ లెవెల్లో వివిధ లొకేషన్లలో చూపిస్తూ వస్తుంటుంది. ఈ ఇక్కడ ఫైటింగ్స్ అనేవి మూవీకి చాలా బాగా యాడ్ అయ్యాయి. అలాగే ఈ మూవీలో టూ త్రీ సాంగ్స్ ఉంటాయి. మనకు ముందు నుంచి వచ్చేసిన అవన్ జవన్ సాంగ్తో పాటు ఎన్టీఆర్ హృతిక్ల కాంబోలో వచ్చిన సాంగ్ కూడా బాగానే ఉంది. కానీ కొంచెం ఇంకో ఇంకాస్త బెటర్గా ఉంటే బాగుండేది. మూవీ అక్కడక్కడ కొంచెం స్లో ఉంది, కానీ ఓవరాల్గా అయితే మూవీ సూపర్. ఎన్టీఆర్కి వివిధ పాత్ర అనేది కొంచెం నెగిటివ్ షేడ్లో ఉంటుంది. హృతిక్ రోషన్ ఎన్టీఆర్ కాంబినేషన్లో వచ్చిన మూవీ ఓవరాల్గా ఓకే. ఈ మూవీలో కళ్యాణ్ లూత్రా నటించిన అశుతోష్ రాణా డాటర్గా కియారా అద్వానీ నటించింది. లాస్ట్లో చిన్న హింట్ ఇస్తాడు. అండ్ లాస్ట్లో టైగర్ పఠాన్ నాకు తెలిసి ఎన్టీఆర్ గారు కూడా ఈ సిరీస్లో నటించబోతున్నట్టే ఉంది. ఫ్యూచర్లో వీళ్ళు యష్ రాజ్ ప్లాన్ చేసుకున్న దాంట్లో ఎన్టీఆర్ కూడా ఇన్వాల్వ్ అవుతారు అనిపిస్తుంది. మనం ఇంతకుముందు వచ్చిన వార్ సీక్వెల్స్, టైగర్ సీక్వెల్స్, పఠాన్తో పాటు మళ్ళీ కొత్తగా ఏమైనా ప్లాన్ చేస్తారో చూడాలి. కానీ టెంప్లెట్ ఒకటే టెంప్లెట్లా సాగుతుంది. కొంచెం ఇంకొంచెం బెటర్గా కథ రాసుకుంటే బాగుంటుంది. ఈ వార్ సీక్వెన్స్ ఇవన్నీ యాక్షన్ సీక్వెన్స్ వరకు అయితే ఓకే, బట్ స్టోరీ ఇంకొంచెం డెప్త్గా ఉండి గ్రిప్పింగ్ ఉంటే బాగుండేది. మూవీ అయితే ఓవరాల్గా చూడే చూసేయచ్చు.